Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మష్రూమ్ చికెన్ సూప్. సూప్ని వారానికి 2 నుంచి 3 సార్లు తీసుకోవడం వల్ల గొంతు నొప్పి, దగ్గు, జలుబుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా ఇందులో మనం మిరియాల పొడిని వాడతాం కాబట్టి అది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఇందులో మనము చికెను అలాగే మష్రూమ్స్ వాడాం కాబట్టి రెండు కానీ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచివి. అంతేకాకుండా నేను ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కానీ యాడ్ చేశాను. ఇవన్నీ కానీ ఈ సూప్లో యాడ్ చేసుకొని తాగడం వల్ల మనం ఒక బౌల్ తీసుకున్నామంటే కంప్లీట్గా ఫుడ్ తిన్నట్టే. అలాగే ఈవినింగ్ టైంలో కానీ లేదంటే రాత్రి టైంలో కానీ తీసుకున్నారంటే మీరు భోజనం చేయాల్సిన పని అస్సలు ఉండదన్నమాట. దీంతోనే మనకు కావలసిన పోషకాలన్నీ కానీ పుష్కలంగా అందుతాయి. కాబట్టి మీ ఇంట్లో కానీ ఎవరైనా దగ్గు జలుబులతో బాధపడుతుండే వాళ్ళకి వెంటనే ఈ విధంగా చేసి ఇచ్చి చూడండి, వాళ్ళకి వెంటనే ఉపశమనం అనేది అయితే లభిస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ healthy and tasty mushroom chicken సూప్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ సూప్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అలాగే 1 కప్పు వరకు మష్రూమ్స్, ఒక హాఫ్ కప్పు వరకు క్యాప్సికమ్, హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, అలాగే హాఫ్ కప్పు వరకు క్యారెట్ని తీసుకున్నాను. మీరు ఇంకా కావాలైతే క్యాబేజ్ తురుము, అలాగే బీన్స్ ముక్కలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్, మష్రూమ్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కల్ని కానీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని కానీ యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ బాయిల్ అయ్యేటప్పుడే యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ వెజిటేబుల్స్కి చాలా చక్కగా పడతాయి. దీనిపై లిడ్డును క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వెజిటేబుల్స్ బాగా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోండి. అలాగే చికెన్ కానీ వెజిటేబుల్స్తో పాటు బాగా కుక్ అయిపోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే చికెన్ అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా బాగా బాయిల్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు చికెన్ని ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. కుక్ అయిపోయినట్లయితే ఓకే, కుక్ అవ్వలేదంటే ఇంకొకసారి లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూసారు కదా, చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఓన్లీ చికెన్ పీసెస్ని మాత్రం బయటకు తీసేసుకోండి. ఈ విధంగా బయటకు తీసేసుకున్న ఈ చికెన్ పీసెస్ని ఫోర్క్తో కానీ లేదంటే నైఫ్తో కానీ మీకు నచ్చిన విధంగా ముక్కల కింద కట్ చేసేసుకోండి. అప్పటి వరకు ఈ సూప్ అనేది బాయిల్ అవుతూనే ఉండాలి. నేను వచ్చేసి ఈ చికెన్ని ఇక్కడ నైఫ్తోనే కట్ చేసేసి తీసుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా కొంచెం పొడవుగా కావాలంటే పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి వీటిని కాస్త చిన్నగానే కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకున్న ఈ చికెన్ని ఆల్రెడీ బాయిల్ అవుతూ ఉంది కదా సూపు, దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. ఇంకా చికెన్ మొత్తాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు బాయిల్ అవనివ్వండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని కానీ వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. కార్న్ఫ్లోర్ అనేది కంపల్సరీ సూప్లో యాడ్ చేసుకోవాలి, లేదంటే మన సూప్ అనేది థిక్నెస్ సరిగ్గా రాదనమాట. కాబట్టి కంపల్సరీ యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ని ఈ విధంగా గడ్డలేమీ లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా సూప్లో యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఈ సూప్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి చూసుకోండి. మీకు ఒకవేళ థిక్నెస్ అనేది ఎక్కువగా అనిపించినట్లయితే ఈ స్టేజ్లో కొన్ని వాటర్ కానీ యాడ్ చేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మీకు ఇష్టమైతే 1 స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోండి. రెస్టారెంట్ వాళ్ళైతే సోయా సాస్ని కంపల్సరీ సూప్స్లో యాడ్ చేస్తూ ఉంటారు. దానివల్ల సూప్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ సోయా సాస్ మొత్తం ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. నేను ఇప్పుడు వచ్చేసి ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి అడ్జస్ట్ చేసేసి తీసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అనేది చిక్కబడిపోయింది కదా, ఈ స్టేజ్లో కొన్ని వాటర్ని వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇందులోకి 1 క్యూబ్ వరకు బటర్ని కానీ ఫైనల్గా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ని కానీ యాడ్ చేసేసుకొని ఈ బటర్ మొత్తం ఈ సూప్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న బటర్నే వాడుతున్నాను. మీరు షాప్లో దొరికే బటర్నైనా వేసుకోవచ్చు. మన సూప్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసి తీసుకోండి. ఈ విధంగా నిమ్మరసాన్ని ఫైనల్గా యాడ్ చేయడం వల్ల మన సూప్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే టేస్ట్ కానీ ఎన్హాన్స్ అవుతుంది. ఈ సూప్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో healthy and tasty mushroom chicken soup ready అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని పెద్దవాళ్ళకనే కాకుండా పిల్లలైనా దగ్గు, జలుబు, గొంతు నొప్పులతో బాధపడుతుంటే వాళ్ళకి కానీ ఇచ్చి చూడండి, వాళ్ళకి వెంటనే ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.